నూతన సంవత్సర శుభాకాంక్షలు. తెలుగు రాష్ట్రాల ప్రజలకు నూతన సంవత్సరం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అయితే నూతన సంవత్సర సంబరాలు అంబరాన్నంటిన సందర్భంగా మరి పాత సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ కొత్త సంవత్సరానికి ఎంతో ఆనందంతో మరి ప్రపంచ జనాభా మొత్తం స్వాగతం పలికింది. ఈ సందర్భంగా అందరూ కూడా తమ తమ స్నేహితులకు, మిత్రులకు, బంధువులకు విషెస్ చెప్పుకున్నారు. ఏ ఏ రంగాల్లో పనిచేసే వాళ్ళు ఆయా రంగాల్లో ఉన్నటువంటి తమ యొక్క కళను కానీ, ప్రాధాన్యతను కానీ సోషల్ మీడియా ద్వారా వెలువరించడం జరిగింది. ఇంత అద్భుతంగా ఈ నూతన సంవత్సరానికి మరి స్వాగతం పలుకుతున్నటువంటి ప్రజలు ఈ కొత్త సంవత్సరంలో అనేక కొత్త ఆశలతో, కొత్త లక్ష్యాలతో, కొత్త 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 అభిరుచులతో మరి ప్రవేశించడం జరిగింది. ఇది ఒక నూతన సంవత్సరంలోకి, కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టినామనే భావన కాకుండా మనకు ఈ సంవత్సరం.